నమస్తే అండి, welcome to Sakhi Fashions. ఈరోజు వచ్చేసి గద్వాల్ శారీస్ అనమాట. యాక్చువల్లీ మనం ప్యూర్లో చూస్తాం కదా, అవి సెమీ గద్వాల్ అనేది తీసుకున్నాం. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. చాలామంది సెమీ అనేసరికి రఫ్ ఉంటుందేమో అనుకుంటారు. చాలా వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్గా అనేది ఉంది. అసలు రిచ్ లుక్ అనేది కూడా చాలా బాగుంది. చూసారు కదా, బోర్డర్ కూడా ఎంత పెద్ద బోర్డర్ అనేది తీసుకున్నాం. కలర్ కాంబినేషన్స్ అయితే ఇందులో అన్ని ultimate colour combinations. Main price కూడా వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్, 3200 రూపీస్ పడుతుందండి మనకు. ఇందులో పళ్ళు కూడా చూసారు కదా, ఎంత గ్రాండ్గా తీసుకున్నామో. శారీ కూడా వచ్చేసి ఇలా వస్తుంది. చూసారు కదా, పైన బోర్డర్ కూడా 4 ఇంచెస్ వరకు అనేది మనకు బోర్డర్ వస్తుంది. శారీ పార్ట్లో కూడా మంచి మ్యాంగో డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చేసరికి కింద బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ అనేది తీసుకున్నాం. బ్లౌజ్ అంతా కూడా మనకు లోపల వస్తుందండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇప్పుడు కూడా మంచిగా ఈ కలర్ అనేది కూడా బాగా రన్ అవుతున్న కలర్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనేది కూడా టూ సైడ్స్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా వండర్ఫుల్ కలర్ కాంబినేషన్స్. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. త్రూఅవుట్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం.